Hello all, welcome back to my channel. ఈరోజు స్పెషల్గా గుమ్మడికాయ curry చేసుకుందాం, వచ్చేయండి. ఇంగ్రీడియంట్స్ అయితే చాలా సింపుల్. పంకిన్ పీసెస్ కావాలి అండ్ సమ్ ఆనియన్స్ అండ్ మిర్చి కావాలి. దాని తర్వాత కొంచెం సాల్ట్ అండ్ బెల్లం, పసుపు కావాలి, అంతే. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీరా అయితే యాడ్ చేసుకోండి. దాని తర్వాత అండ్ మన దగ్గర ఉన్న ఆనియన్, మిర్చి వేసేసి కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా వేసేసి ఫ్రై అయితే చేసుకోవాలి. వన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి పంకిన్ పీసెస్ అయితే యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఒక్కసారి దాన్ని మనం క్యాప్ అయితే పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే కొంచెం పంకిన్ పీసెస్ని అయితే ఉడకనివ్వాలి. మూత తీసేసి దాంట్లో కావాల్సినంత కారం అయితే యాడ్ చేసుకోండి. మనం ఇందులో కొంచెం బెల్లం అయితే యాడ్ చేస్తాం, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం అయితే స్కిప్ చేయకుండా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ వన్ మినిట్ మూత పెట్టేయండి. తర్వాత మూత తీసి చూస్తే మనకు కావాల్సిన యమ్మీ యమ్మీ యమ్మీయెస్ట్ గుమ్మడికాయ curry అయితే రెడీ అయిపోతుంది. నాకు బేసిక్గా ఇదంటే కొంచెం ఎందుకు ఇష్టం లేదు, బట్ ఫస్ట్ టైం మా అక్క ప్రిపేర్ చేసింది ఇంట్లో, టేస్ట్ మాత్రం రియల్గా చాలా అంటే చాలా బాగుంది. ఆ రోజు నేనైతే వీడియో తీసుకోలేదు, బట్ మా మమ్మీ అయితే టేస్ట్ చేశారు. ఖచ్చితంగా టేస్ట్ అయితే రియల్గా చాలా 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 బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవును, ఇంతకీ గుమ్మడికాయ ఫేవరెట్స్ చాలామంది ఉంటారు కదా, మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేశారా? Please subscribe my channel. Bye bye.